రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. రాజకీయాల్లో ఆధిపత్యం కోసం సొంత తండ్రిని హత్య చేయించిన కూతురు. కాంగ్రెస్ నాయకుడిని దారుణ హత్యలో 13 మంది అరెస్టు చేసిన పోలీసులు. కాంగ్రెస్ పార్టీలో వర్గపోరులో చక్రయ్య గౌడ్ను అంతమొందించిన సొంత కూతురు, అల్లుడితో సహా 11 మంది అరెస్టు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం మిరియాల గ్రామంలో ఈ 17న మాజీ సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నేత చక్రయ్య గౌడ్ను హత్య. సొంత కూతురు, అల్లుడితో సహా 11 మందిని అరెస్టు చేసిన పోలీసులు. గ్రామంలో రాజకీయ ఆధిపత్యం, వర్గ విభేదాలే చక్రయ్య గౌడ్కు హత్యకు కారణమని తెలిపిన పోలీసులు. గ్రామంలో 30 సంవత్సరాలు సర్పంచ్, సహకార సంఘ చైర్మన్ పదవులు చేసిన చక్రయ్య గౌడ్. తనకు వైరీ వర్గంగా మారిన మామ చక్రయ్య గౌడ్ను అల్లుడు అంతమొందించాడని తెలిపిన పోలీసులు. మరికొన్ని వివరాలు తెలియాల్సి ఉంది మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో మీకోసం.
కనకటి కళ్యాణి, వాళ్ళ భర్త పేరు లింగయ్య, వీళ్ళిద్దరూ కూడా ఇన్వాల్వ్. అంటే మొత్తం ముగ్గురు అల్లుళ్ళు, ముగ్గురు కుమార్తెలు ఇన్వాల్వ్ అయినారు. ఇది ఆస్తి తగాదాల కోసం కాదు, విలేజ్లో తమ యొక్క సుప్రమసీ కొనసాగుతలేదు. ఈవెన్ మేమందరము, ఎందుకంటే కనకటి వెంకన్న అనే అతను గతంలో మండలంలోనే ఒక ఆధిపత్యం చెలాయించినటువంటి వ్యక్తి. విలేజ్కి వచ్చేసరికి వాళ్ళ మామ మెంచు చక్రయ్యదే నడుస్తుంది. ఇతని అడ్డు తొలగిస్తే నాకు ఎలాంటి తిరుగుండదు అనేటువంటి ఒకే ఒక రీజన్.